తుళ్లూరులో వివిధ కార్యక్రమాలు జరిగాయి. వివరాలు రాజధాని రిపోర్ట్లో. కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయిన సందర్భంగా సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం పార్టీ కార్యక్రమం తాడికొండ నియోజకవర్గం తుళ్లూరు మండలంలోని అబ్బరాజుపాలెం, దొండపాడు గ్రామాల్లో ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ ఇంటింటికి తిరుగుతూ సంవత్సర కాలంలో అభివృద్ధి జరిగిన కార్యక్రమాలను తెలుపుతూ సూపర్ సిక్స్ పథకాలను తెలియపరుస్తూ మీడియాతో మాట్లాడారు.
సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని అబ్బరాజుపాలెం, దొండపాడు గ్రామాల్లో నిర్వహించడం జరుగుతూ ఉంది. అన్ని గ్రామాల్లో ఇంటింటికి తిరుగుతూ ఈ ఒక్క సంవత్సర పరిపాలన ఏ రకంగా ఉంది, ప్రజలకి సంక్షేమ కార్యక్రమాలు అందుతున్నాయా లేదా, లేదంటే ఇంకెక్కడైనా సంక్షేమ కార్యక్రమాల్లో లోటు ఏమైనా ఉందా అని అడుగుతూ గ్రామ గ్రామాన ఇంటింటికి తిరగడం జరుగుతుంది. ఎక్కువ శాతం మంది సంతృప్తిని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక్కడ తల్లికి వందనం కానీ, గ్యాస్కి వచ్చే డబ్బులు కానీ, రాజధాని పెన్షన్ డబ్బులు కానీ, లేకపోతే ప్రభుత్వం ఇచ్చే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు కానీ అన్నీ కూడా వస్తున్నాయని చెప్తా ఉన్నారు. ఎవరైనా రాకపోయినట్లయితే వివరాలు నమోదు చేసుకుంటున్నాం. కానీ అటువంటి పరిస్థితి రాలే ఈరోజు. ఎక్కువ శాతం మంది టిడ్కో గృహాలకు సంబంధించిన సమస్యలు చెప్పారు. అబ్బరాజుపాలెం, దొండపాడులో కూడా ఒకటి రెండు చెప్పారు. ఇందులో ముఖ్యమైన ఏంటంటే పేద వర్గాలకు చెందిన వారి టిడ్కో గృహాలు కేటాయింపులు జరిగినాయి. కొంతమందికి సిబిల్ స్కోర్ లేదని ఆపుతున్నారు. కొంతమంది చాలా గమ్మత్తైన ఒక విచిత్రమైన సమస్య చెప్పారు. తల్లిదండ్రులు ఇద్దరికీ టిడ్కో ఇల్లు శాంక్షన్ అయింది, కానీ చనిపోయారు, పిల్లలు ఉన్నారు, ఏం చేయాలనేది దాని మీద ప్రత్యేకంగా చర్చించి టిడ్కో వారితోనూ కమిషనరు సిఆర్డిఏతోనూ కూడా చర్చించి నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. సిబిల్ స్కోర్ మీద కూడా ఒకసారి డిస్కస్ చేస్తాం. తప్పకుండా కొత్తగా ఎవరికైతే గృహాలు లేవో వారందరికీ స్థలం ఉంటే ఇండిపెండెంట్ హౌస్కి డబ్బులు శాంక్షన్ చేయడం జరుగుతుంది. లేకపోతే టిడ్కోకు ఇల్లు కొత్తగా ఖాళీలు ఉన్న చోట ఇప్పించటం, మరియు కొత్తగా టిడ్కో గృహాలు అవసరం ఎంత మేరకు ఉందో, ఎన్ని అవసరం అంటే కొత్త ఇల్లు నిర్మాణం చేయించడానికి కూడా ప్రతిపాదనలు పంపించడం జరుగుతుందని తెలియజేస్తా ఉన్నాను. మొత్తం మీద కూటమి ప్రభుత్వం ఈ ఒక్క సంవత్సరంలో మంచి పనులు చేస్తుందని నూటికి తొంభై ఐదు తొంభై ఆరు శాతం ఆమె ఆనందంగా ఉన్నారు. ఒకళ్ళిద్దరు చిన్న చితక సమస్యలు చెప్తా ఉన్నారు. అది విషయాల్ని ప్రజల్లో చైతన్యం చేస్తూ ముందుకెళ్తా ఉన్నాం. నాకు కూడా ఈ నాలుగైదు ఏళ్ళు ఊర్లు తిరిగిన తర్వాత చాలా సంతృప్తిగా ఉన్నాను. ప్రజలు ప్రభుత్వ విధానాల పట్ల చాలా ఆనందంగా ఉన్నట్టుగా అర్థమవుతుంది. ఈ తొలి అడుగు కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేస్తారు.
ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ధనేకుల వెంకట సుబ్బారావు, తెలుగు యువత రాష్ట్ర ఉపాధ్యక్షులు పుట్టి రామచంద్రరావు, దామినేని శ్రీనివాసరావు, భోగినేని సుధీర్, కారంపూడి శ్రీనివాసరావు, గూడూరి కోటేశ్వరరావు, బండి సారంగం, మైనేని గిరిజ, నెలకుదుటి వెంకటేశ్వరరావు, నెలకుదుటి వెంకటపతిరావు, చిట్టినేని అనిల్, కొమ్మినేని శివయ్య, తిప్పగుడిసె రవి, ముళ్లపూడి రవి, కొమ్మినేని కోటేశ్వరరావు, బెల్లంకొండ నరసింహారావు, కట్టా నరసింహారావు, మూల్పూరి శ్రీనివాసరావు, బండ్ల పట్టాభిరామయ్య, జమ్ముల అనిల్ కుమార్, జమ్ముల హరికిరణ్, కారుమంచి నరేంద్ర, వేజండ్ల శివప్రసాద్, బెంగళూరు సాంబశివరావు, బండ్లమూడి సాంబశివరావు, వరగాని శేఖర్ తదితరులు పాల్గొన్నారు.